ANDHRANEWS వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చీడీపాలెం గ్రామంలో ముందస్తు సమాచారం మేరకు కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ, మంప ఎస్ఐ లోకేష్ కుమార్ తమ సిబ్బందితో కలిసి గంజాయితో వస్తున్న జీప్ను పైలట్గా వస్తున్న రెండు బైక్లు ఏడుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు సిఐ వెంకటరమణ తెలిపారు.
మధ్యాహ్నం పూట కొయ్యూరు ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మీద ఒక ఐదు వందల యాభై నాలుగు కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ చీడిపాలెం చీడిపాలెం విలేజ్ అవుట్కట్స్లో ఈ గంజాయి పట్టుకోవడం జరిగింది. దీని విలువ ఇరవై ఏడు లక్షల డెబ్బై డెబ్బై వేల రూపాయలు ఉంటుంది. ఇరవై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు. ఈ వీళ్ళు అందరూ కూడా ఒక సెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ఇక్కడ ఆపరేషన్ పరివర్తనలో భాగంగా మన దగ్గర గంజాయి చాలా వరకు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ అవైలబిలిటీ లేకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఒరిస్సాలోని చింతల్ ధూళి అనేది గ్రామం వెళ్ళి అక్కడ ఈ గంజాయి కలెక్ట్ చేసుకుని తునికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ తునికి వీళ్ళంతా కూడా ఒక జీపు మరియు రెండు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళతో పాటు ఒక ఫోర్ మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు చింతల్ ధూళి నుంచి వీరవరం వరకు కూడా జీపు మీద గంజాయి తీసుకొస్తారు. ఒక పది బస్తాలు సీజ్ చేసి ఈ వీరవరం తీసుకొచ్చి అక్కడి నుంచి కూలీల ద్వారా కొత్తవాడ అనే జీకే మండలంలో ఉన్న ఈ విలేజ్కి కూలీల ద్వారా మోత మోయించుకుని తీసుకొస్తారు. అక్కడ కొత్తవాడ అది జీకే మండలంకి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ జీప్ ద్వారా ఎక్కించుకొని వీళ్ళు వయా పెదవలస బోధనాల మీద నుంచి ఇలా కాకరపాటు జంక్షన్ నుంచి తుని తీసుకెళ్ళిపోతారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నిన్న చీడిపాలెం అనే గ్రామం దగ్గర వీళ్ళందరూ ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక పది బస్తాలు సుమారు ఐదు వందల యాభై నాలుగు కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ ముఖ్యంగా సిందేరి సూరిబాబు, ఇతను అన్నవరం విలేజ్ చింతపల్లి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఇతను చాలా ఇతను మెయిన్ రోల్. ఇతను గతంలో కూడా మూడు కేసులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇతను రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు మూడు కేసులు ఇన్వాల్వ్ జరిగి అవడం జరిగింది. అన్నవరం గ్రామం, చింతపల్లి మండలం. ఇతను రెండు వేల పదహారులో ఫస్ట్ మొదటి కేసులో అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఎక్కడ నాతవరం పోలీస్ స్టేషన్ అరెస్ట్ అయ్యాడు. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో పాయకరావుపేట పోలీస్ స్టేషన్ కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ కోటనందూరులో రెండు వేల ఇరవై మూడులో కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ బెయిల్ మీద వచ్చి మళ్ళీ ఇదే చేస్తారు. ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ఈ గిరిజన యువతని డబ్బులకి ప్రలోభం చేసి వాళ్ళు కూడా వీళ్ళ టీంలో కలుపుకొని ఆ డబ్బులు ఆశ చూపించి వీళ్ళు కూడా గంజాయి వృత్తిలోకి ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మిగతా యువకులు ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. మీరు వచ్చే ఐదు వేలు పదివేలు అర చూపించి వాళ్ళు మిమ్మల్ని గంజాయి వాడతారు.
మేము ఈ ఎలక్షన్ పర్పస్ లో చెక్ పోస్టులు కానీ ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ విపరీతంగా పెట్టడం జరిగింది. నిఘా ఎక్కువగా చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి గంజాయి రవాణా చేసినా కూడా మేము ఖచ్చితంగా పట్టుకుంటాం. ఇలాంటి వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ అయితే మినిమం ఆరు నెలలు జైల్లో ఉంటారు. అంతవరకు కూడా బెయిల్ ఎవరికి రాదు. తర్వాత సంవత్సరం కూడా పడుతుంది. ఈ విధంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఈ విధంగా కేసులు ఇన్వాల్వ్ అయితే జాబ్స్ అయితే ఎలాగ రావు. నెక్స్ట్ వీళ్ళ మీద రిలీజ్ వచ్చిన తర్వాత కూడా కంటిన్యూగా మా నిఘా ఉంటుంది. వీళ్ళ కదలికల మీద మేము నిఘా ఉంచి ఎటువంటి ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఎక్కువ కేసు అయినా కూడా వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. తర్వాత షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ కింద చాలా మందికి లోన్స్ ఇస్తున్నారు. అలాంటి లోన్స్ ఉపయోగించుకొని ఏదైనా వృత్తి చేపట్టుకోవాలి, ఏదైనా షాప్స్ కానీ ఇంకేమైనా పెట్టుకొని. అలాగే గవర్నమెంట్ కొన్ని కంప్యూటర్ కోచింగ్ కానీ ఇలాంటి కొన్ని వృత్తి శిక్షణ నైపుణ్య కేంద్రాలు పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ కూడా ఉపయోగించి మీరు జీవనోపాధి ఏదో ఒకటి చూసుకోవాలి. అంతేగాని ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లో దొరికి జీవితాలు పాడు చేసుకోకండి. అలాగే మా పోలీస్ తరఫున కూడా కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ లో కొన్ని ఎంప్లాయ్మెంట్స్ ఇప్పించాము. అలాగే సిఆర్పిఎఫ్ ఆర్మీలో కూడా సెలక్షన్ కి మేము కోచింగ్ ఇప్పించి చేస్తాము. ఇది ఆపరేషన్ ప్రేరణ ప్రోగ్రామ్స్ కింద చేస్తున్నాము. అలాగే రీసెంట్ గా కూడా పన్నెండు వందల మంది మన ఏజెన్సీ గిరిజన యువతలకి టాటా కంపెనీలో బెంగళూరులో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలాగే నర్సింగ్ కోర్స్ కూడా గతంలో ఇవ్వడం జరిగింది. ఈ గ- ఈ గంజాయి పంట మానేసే మానేయడం వల్ల ఆల్టర్నేట్ సీడ్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. కొంతమందికి జీడి చెట్లు, అలాగే చిక్కుళ్ళు, నెక్స్ట్ స్వీట్ ఆరెంజెస్, ఇలా సిల్వర్ చెట్లు, కాఫీ చెట్లు ఇవన్నీ జ- ఇవ్వడం జరిగింది. అవి వేసుకోవాలి తప్ప ఇటువంటి గంజాయి మొక్కలు పెంచడం చేస్తే ఇది ఇల్లీగల్. దీని మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇది చా- చాలా పెద్ద నేరాలు కాబట్టి గిరిజన యువత ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లో పాల్గొనకుండా మంచి మిగతా రిమైనింగ్ ఏవైతే లీగల్ ఉపాధి అవకాశాలు ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.